హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Turpugodavariammayiని. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వీడియో వచ్చేసి meelmakerpulao చేయబోతున్నానండి. ఇది పులావ్ అనే మాటే కానీ బిర్యానీకి ఏమాత్రం తీసిపోదు. వెజిటేరియన్స్కి నాన్ వెజ్ తినాలన్న క్రేవింగ్స్ ఉన్నప్పుడు మీల్ మేకర్తో ఒక్కసారి ఇలా పులావ్ ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా 2 కప్పుల మీల్ మేకర్ తీసుకుని, వీటిని సోయాబీన్స్ అని కూడా అంటారు, వేడి నీళ్ళు మరిగించుకుని వేడి నీళ్ళల్లో ఒక 5 నిమిషాలు నానబెట్టి ఉంచాలి. 2 కప్పులు మీల్ మేకర్కి 2 కప్పులు రైస్ తీసుకుంటున్నాను. వాటిని శుభ్రంగా కడిగేసుకుని వాటిని ఒక 15 నిమిషాలు నానబెట్టుకుని పెట్టుకోవాలి. మీరు ఇక్కడ బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి, నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. తర్వాత మనం ముందుగా నానబెట్టిన మీల్ మేకర్ని వాటర్ గట్టిగా పిండేసేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత దాంట్లో
కొంచెం చిన్న సైజులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే బంగాళదుంప ముక్కలు,
అలాగే గుప్పెడు క్యాప్సికమ్ ముక్కలు, కొంచెం క్యారెట్ ముక్కలు, అలాగే కొంచెం స్వీట్ కార్న్ వేసుకుని ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. అందులో కూరగాయ ముక్కలు ఉన్నంత వరకు వేసుకోండి, లేని వాటిని స్కిప్ చేయండి. నేను అందులో బాగుంటున్నట్టుగా వేసాను ఉన్న కూరగాయ ముక్కలు. తర్వాత దాంట్లో రుచికి సరిపడగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు, half teaspoon garam masala, half teaspoon ధనియాల పొడి వేసుకుని మనం మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా చేసుకుని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం చికెన్ ఎలా మ్యారినేట్ చేసి పెడతామో అలా మ్యారినేట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేని వాళ్ళు బయటైనా పెట్టేసుకోవచ్చు అండి. టైం ఉంటే మ్యారినేట్ చేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడైనా చేసేసుకోవచ్చు అండి. సో తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పులావ్ చేసే బాండీ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చు ఇందులో. తర్వాత దాంట్లో 2 బిర్యానీ ఆకులు, చిన్న దాల్చిన చెక్క ముక్కలు, జాపత్రి, 2 అనాస, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 లవంగాలు, ఒక ఇలాచీ వేసుకోవాలి. వేసుకొని వీటిని కొంచెం అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుని దీంట్లో నేను పచ్చిమిర్చి కూడా పేస్ట్ చేసి వేసుకుంటున్నానండి. సో మనకి అక్కడక్కడ పచ్చిమిర్చి తగలకుండా ఉండడానికి మీకు పచ్చిమిర్చి కట్ చేసి అయినా వేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చీరికలుగా చీరుకుని వేసుకోవాలి. ఇవి మనకి బ్రౌన్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలని బ్రౌన్ కలర్ వచ్చేయాలి, అంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా బ్రౌనిష్గా వచ్చేసేయాలి కొంచెం. తర్వాత దీంట్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ కూరగాయ ముక్కల మిశ్రమాన్ని వేసేసుకోవాలి.
ఈ డిష్ మీరు ఎప్పుడైనా లంచ్ టైంకి ప్రిపేర్ చేస్తే చాలా చాలా టేస్టీగా అనిపిస్తుందండి మీకు. సండే స్పెషల్స్లో చేసుకుంటే గ్రేవీ కూడా అవసరం లేదు, ఉత్తి పులావ్నే ఎంజాయ్ చేస్తారు. మీల్ మేకర్ వేసుకుని దాన్ని ఒక కొంచెం లేయర్లా స్ప్రెడ్ చేసేసుకుని దానిపైన మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకోవాలండి. వాటర్ తీసేసి రైస్ని కూడా లేయర్ లాగా వేసేసుకుని, పులావే కానీ మనం బిర్యానీ స్టైల్లో చేస్తున్నాం, టేస్ట్ కూడా అలాగే వస్తుందండి. రైస్ మీద కొత్తిమీర, పుదీనా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకోవాలి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత పైన మీకు నచ్చితే ఒక 2-3 జీడిపప్పు పలుకులు, తర్వాత దీంట్లో పైన బిర్యానీ మసాలా పౌడర్ వేస్తున్నానండి. తర్వాత కొంచెం ఉప్పు సరిపోలేనట్టు అనిపించింది, అందుకే నేను ఇందులో ఉప్పు కూడా వేసాను. మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. తర్వాత దీంట్లో నేను 2 కప్పులు రైస్, 2 కప్పులు మీల్ మేకర్ వేసాను కదండి. సో దానికి తగ్గట్టుగా 4 కప్పులు వాటర్ వేస్తున్నాను. బాస్మతి రైస్కి అయితే మీరు కప్పుకి కప్పున్నర వాటర్ వేసుకోండి. వాటర్ వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని సిమ్లో ఒక 15 మినిట్స్ మూత పెడితే మనకి మీల్ మేకర్ పులావ్ అనేది రెడీ అయిపోతుందండి. మూత పెట్టి తీసిన తర్వాత ఒకసారి ఇలా చెక్ చేసుకొని కింద వాటర్ అనేది ఏమీ లేకపోతే ఆఫ్ చేసేసుకుని ఒక 5 మినిట్స్ అలాగే మూత మీద వదిలేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం మనకి బిర్యానీ పొడి పొడిగా ఉంటుంది.
విజిల్ కుక్కర్లో చేయాలనుకున్న వాళ్ళు సేమ్ ప్రాసెస్లో 2-3 విజిల్స్ కుక్కర్ పెట్టేసి సరిపోతుందండి.
అంతేనండి, పులావ్ మీల్ మేకర్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? అయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ రెసిపీ కనుక మీరు ఇంట్లో ట్రై చేసి మీకు నచ్చితే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని వంట అలాగే మీకు ఇంకా గోదావరి స్టైల్లో ఏమేమి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.